మీరు ఈ వీడియో చూస్తే మీరు ఇంకా ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలకి పాలవరు. So let's see easy methods for good health. Number one, అన్నం తిన్న తర్వాత ఐదు నిమిషాల వరకు వజ్రాసనం వేస్తే కడుపుకు సంబంధించిన అనారోగ్య సమస్యలు రావు. నంబర్ టూ, బ్రేక్ఫాస్ట్ లోకి బెల్లం అలాగే శనగలు తినడం వల్ల పదిహేను రోజుల్లోనే ఐదు శాతం బలం పెరుగుతుంది. అంతేకాకుండా శరీర బరువు కూడా పెరుగుతుంది. నంబర్ త్రీ, భోజనంతో పాటు పచ్చి ఉల్లిపాయ తినడం వల్ల బీపీ కంట్రోల్లోకి వస్తుంది. అంతేకాకుండా నరాలలో బ్లాకేజ్ ప్రాబ్లం కూడా ఉండదు. బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది. అంతేకాకుండా మెమరీ పవర్ కూడా పెరుగుతుంది. నంబర్ ఫోర్, రాత్రి చేసిన చపాతీని పాలలో నానబెట్టుకొని ఉదయాన్నే తింటే శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా యవ్వనంగా కూడా కనిపిస్తారు. ఈ వీడియోని కంటిన్యూ చేసే ముందు మీకు ఒక క్వశ్చన్ వేస్తాను. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రోజుకి ఎన్ని లీటర్ల వాటర్ తాగితే కిడ్నీలు బాగుంటాయి? సో మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మన వీడియోకి వెళ్ళిపోదాం. నెంబర్ ఫైవ్, అన్నం తిన్న తర్వాత కొంచెం బెల్లం ముక్క నోట్లో వేసుకుంటే కడుపు చల్లగా ఉంటుంది. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా రావు. నంబర్ సిక్స్, చపాతీలో నెయ్యి వేసుకొని తింటే సన్నగా ఉన్న వాళ్ళు త్వరగా బరువు పెరుగుతారు. అంతేకాకుండా శరీరానికి శక్తి లభిస్తుంది. నంబర్ సెవెన్, రోజు పచ్చి అల్లం తినడం వల్ల వయసు త్వరగా పెరగడం ఆపుతుంది. అంతేకాకుండా యవ్వనంగా కూడా కనిపిస్తారు. నంబర్ ఎయిట్, రాత్రిపూట యాలకులు తీసుకోవడం వల్ల ప్రశాంతమైన నిద్ర పడుతుంది. గురక సమస్య ఉన్న వాళ్ళకి తగ్గిస్తుంది. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See next video.